ఆనపకాయ తొక్కుతో పచ్చడి. ఆనపకాయ తొక్కుతో పచ్చడి. దీనికి కావలసిన పదార్థాలు: ఆనపకాయ తొక్కు లేతగా ఉన్నది ఇలా తీసాను. ఇలా తీసి ఇది పెట్టుకున్నా. తర్వాత కొన్ని ఆనపకాయ ముక్కలు కూడా తీసుకున్నాం. ఓ 3 పచ్చిమిరపకాయలు, ఒక 2 టమాటాలు, ఒక స్పూన్ నువ్వుల పప్పు, కొద్దిగా చిటికెడు పసుపు, మిరపకాయలు 4 మిరపకాయలు, కొద్దిగా చింతపండు, సాల్ట్ తగినంత. పచ్చడికి ముందరగా ఒక స్పూన్ నువ్వుల పప్పు వేయించుకోవాలి. డ్రైగా ఇలా వేయించుకోవాలి. నువ్వుల పప్పు వేగింది. ఇది ప్లేట్లోకి తీసుకుని చల్లార పెట్టుకోవాలి. ముందరగా పోపు వేసుకోవాలి. ఒక స్పూన్ నూనె, ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కారానికి సరిపడా మిరపకాయలు. పోపు వేగింది. కొద్దిగా ఇంగువ. ఇది ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక స్పూన్ నూనె వేసుకోవాలి. ఇందులో ముందరగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఆనపకాయ ముక్కలు, ఆనపకాయ తొక్కు పీల్ చేసి పెట్టుకున్న ఆనపకాయ తొక్కు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి పచ్చివాసన పోయేదాకా కొద్దిగా మగ్గించుకోవాలి. ఒక చిటికెడు పసుపు ఇందులో, పచ్చడికి సరిపడా ఉప్పు. ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతుంది. చింతపండు ముందరగా తీసి పెట్టుకున్నది, ఇది కూడా మగ్గుతుంది ఇందులో వేస్తేను ఆ వేడికి. ఆనపకాయ ముక్కలు, ఆనపకాయ తొక్కు అన్నీ మగ్గాయి. ఇది మనం ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఆనపకాయ తొక్కు చల్లారింది. చల్లారిందో మిక్సీ జార్లో వేసుకుని మనం మెత్తగా చట్నీ చేసుకోవాలి. వేయించుకున్న నువ్వుల పప్పు ఇది చల్లారింది. ఇది కూడా ఇందులో వేసేసుకోవాలి.
మిరపకాయలు వేయించుకున్నాం కదా, ఇవి కూడా చల్లారాయి. మిరపకాయలు పోపుతో పాటు కొద్దిగా కొద్దిగా ఈ పోపు కూడా వేసుకుంటే చట్నీ పచ్చడి రుచిగా ఉంటుంది. అవసరాన్ని బట్టి కొద్దిగా వాటర్ పోసుకోవచ్చు, మరీ ఎక్కువ పోయకూడదు. ఎక్కువ పోస్తే బాగా పలచగా అయిపోతుంది చట్నీ. కొద్దిగా మీడియంగా ఉంటేనే బాగుంటుంది ఇది. చట్నీ మెత్తగా అయింది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి దీన్ని. దీంట్లో చట్నీలో పైన పోపు వేసుకోవాలి. మనం ముందరగా పక్కన ఉంచుకున్న పోపు, ఈ పోపు మిక్స్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది పచ్చడికి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కొద్దిగా కొత్తిమీర కూడా మిక్స్ చేసుకుంటే మనకి చట్నీ చాలా రుచిగా ఉంటుంది, బాగుంటుంది. ఆనపకాయ పచ్చడి రెడీ అయింది. మనం తొక్కుతోనూ ఇది చాలా బలం అండి. ఎందుకంటే తొక్కు మామూలుగా మనం పీల్ చేసేసి పడేస్తాము. అలా పారేసుకోకుండా ఇలా లేత ఆనపకాయ అయితే పచ్చడి చేసుకుంటే కనుక మనకు ఒక ఐటెం కింద వచ్చేస్తుంది. మనం రైస్లోకి దాంట్లోకి సర్వ్ చేసుకోవచ్చు. రైస్లోకి కానీ దోశలోకి కానీ దేంట్లోకైనా మనం సర్వ్ చేసుకునేందుకు బాగుంటుంది. ఇది మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా రుచిగా ఉండే పచ్చడి, వెరైటీగా ఉంటుంది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.